చర్చలకు వెళ్ళినప్పుడు మొదట మా పాయింట్ చెప్పేది పాలసీ మ్యాటర్. భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 14 సమానత్వం, ఆర్టికల్ 15 వివక్ష, ఆర్టికల్ 16 ఉద్యోగాల్లో సమానం, ఆర్టికల్ 21 జీవించే హక్కు, ఉద్యోగ భద్రత, వైద్యం అన్నారు. ఆర్టికల్ 23 వెట్టి చాకరీ. ఇవన్నీ విద్యుత్ సంస్థలో కొనసాగుతున్నాయా లేదా అని అడుగుతున్నా. ఇలాంటి పరిస్థితుల్లో మీరు విద్యుత్ యాజమాన్యంతో 3 దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు, చర్చలకు మీరే వెళ్తున్నారు. ఇప్పుడు ఉమాదేవి వర్సెస్ 2016 ఏదైతే permanent nature of work 1970 article RA ప్రకారం పర్మనెంట్ నేచర్ ఆఫ్ వర్క్ లో రెగ్యులర్ పని ప్రదేశంలో కాంట్రాక్ట్ కార్మికుడు పనిచేస్తే ఒక్కసారి వాళ్ళని రెగ్యులరైజ్ చేసుకోమన్నారు. అవునా లేదా? ఆ చట్టం ఉందా లేదా? ఆ చట్టాన్ని మీరు నిలదీయమని చెప్పేసి విద్యుత్ కార్మికులందరి తరఫున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా 2016లో సమాన పనికి సమాన వేతనం అన్నారు. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఒకే 104, ఇదే 327, ఇదే 3045 అన్ని సంఘాలతో ఏర్పడినటువంటి ఒక ఉమ్మడి రాష్ట్రం మనకన్నా ముందంజలో ఈ రోజు వేతనాలు తీసుకున్నారు. ఈ మూడో పార్టీ విధానాన్ని రద్దు చేశారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, మీరు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ వేదిక నుంచి, మీ శిష్యుడు కేసీఆర్ గారు వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వీళ్ళ అర్ధాకలితో సబ్స్టేషన్ దగ్గర పెట్టద్దు, వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయమని చెప్పారు. మరి మీరు గౌరవనీయులు పెద్దలు దశాబ్దాల పాటు ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత మీది. మా వైపు ఒక్కసారి చూడండి అని చెప్పేసి ఇప్పుడే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది. ఒక్కసారి మా పిలుపుని అదేవిధంగా ప్రభుత్వానికి కూడా ఇంకొక రిక్వెస్ట్, ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే కార్మికులందరూ రోడ్డు మీదకి వస్తారంటారు. సార్ లేదు సార్, గత ప్రభుత్వంలో కూడా మా జేఏసీ స్ట్రైక్ చేసింది, 3045 ఇండివిజువల్ కూడా స్ట్రైక్ చేసినాం. 21లో దాదాపు 3000 మందిని అరెస్ట్ చేస్తే 4000 మందితో విజయవాడకు వచ్చి సస్పెండ్ అయినటువంటి ఏకైక చరిత్ర విద్యుత్ కార్మికులని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. మీ అందరికీ సభాముఖంగా విద్యుత్ కార్మికులందరి తరఫున కూడా మీకు కార్మిక చట్టాలు తెలుసు, మీరు పెద్దలు. రేపు ఈ రోజు జరిగే చర్చలు సఫలం కాకపోయినా జేఏసీగా మీ పెద్దలందరూ కూడా మంచి నిర్ణయం తీసుకొని మా కార్మికుల పట్ల ఎంతెంతో దూరం నుంచి వచ్చినటువంటి మహిళా తల్లులు కానీ కార్మికులు కానీ మీ ఇప్పటికైనా జేఏసీ చైర్మన్లు మారారు, ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి ఇన్ని వేల మంది ఇక్కడికి రావడం జరిగింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరే పెద్దన్న పాత్ర పోషించమని చెప్పేసి కూడా కార్మికులందరి తరఫున కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.